పొలంలో పురుగుల మందు చల్లి ఇంటికి వచ్చిన ఓ వ్యక్తి చెయ్యి కడుక్కోకుండానే భోజనం చేసి మృత్యువాత పడ్డాడు. యూపీలో ఆదివారం ఈ ఘటన సంచలన వెలుగు చూసింది. అయితే మృతుడిని మధురకు చెందిన కన్హయ్య కుమార్గా గుర్తించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కన్హయ్య అనే వ్యక్తి శనివారం పొలంలో పురుగుల మందు చల్లాడు. ఇంటికి తిరిగి వచ్చాక చేతులు శుభ్రంగా కడుక్కోకుండానే భోజనానికి కూర్చున్నాడు. కానీ భార్య మాత్రం రాబోయే ప్రమాదాన్ని ముందే గుర్తించిందో ఏమో, చేతులకు అంటిన పురుగుల మందు పోయేలా శుభ్రంగా కడుక్కొని రమ్మని పదే పదే చెప్పింది భార్య. కానీ కన్హయ్య మాత్రం ఆమె సూచనను పెడచెవిన పెట్టాడు. అదేం కాదులే అంటూ భార్యను వారించాడు. అయితే ఆమె భయాలను కొట్టిపారేశాడు. చివరకు అదే చేత్తో భోజనం చేసి పడుకున్నాడు ఆ కన్హయ్య. ఆ తరువాత కొద్దిసేపటికే అతడి పరిస్థితి వికటించింది. ఏదో మత్తులో కూరుకుపోతున్నట్లు అయిపోయాడు కన్హయ్య. నిమిషాల వ్యవధిలోనే పరిస్థితి చేయి దాటింది. కుటుంబ సభ్యులు వెంటనే హడావుడిగా అతడిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే అతడు మృత్యువాత పడినట్లు వైద్యులు తెలిపారు. పోస్టుమార్టం అనంతరం మృతదేహాన్ని పోలీసులు కుటుంబ సభ్యులకు అప్పగించారు. క్రిమిసంహారకాలు కీటకాలకే కాకుండా మనుషులకు కూడా హాని తలపెట్టగలవని నిపుణులు చెబుతున్నారు. వీటితో శరీరంలోని వివిధ అవయవాలపై ప్రతి ప్రభావం పడి చివరకు మరణం సంభవిస్తుంది. వైద్యులు చెప్పే దాని ప్రకారం ఆర్గానోఫాస్ఫరస్ మరియు కార్బమేట్స్ క్రిమిసంహారకాలు నాడీ వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపిస్తాయి. ఒక్కోసారి బాధితులు కోమాలోకి కూడా వెళ్ళే అవకాశం ఉంది. మరికొన్ని క్రిమి సంహారకాలు శ్వాసకోశ వ్యవస్థపై ప్రభావం చూపిస్తాయి. ఫలితంగా శ్వాస తీసుకోవడంలో తీవ్ర ఇబ్బంది మొదలై చివరకు రెస్పిరేటరీ ఫెయిల్యూర్కు కారణమవుతుంది. కొన్ని గుండె మీద, మరికొన్ని జీర్ణ వ్యవస్థపై ప్రభావం చూపిస్తాయి. ప్రేగుల్లో అంతర్గత రక్తస్రావం అయ్యే ప్రమాదం కూడా ఉంది. ఇక గర్భస్థ శిశువులోకి క్రిమి సంహారకాలు చేరితే పిండం ఎదుగుదలకు అవరోధం ఏర్పడుతుంది. కాబట్టి వీటి విషయంలో అత్యంత జాగ్రత్తతో వ్యవహరించాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు. భార్య మాట పెడచెవిన పెట్టిన కన్హయ్య ఆఖరికి మృత్యువాత పడిన ఘటన తీవ్రంగా గ్రామంలో విషాదం నింపింది. ఆ కుటుంబం రోదనలు మిన్నంటాయి. కన్హయ్య ముందే చేతులు కడుక్కొని భోజనం చేసి ఉంటే ఇంత దూరం వచ్చి ఉండేది కాదు. ఫ్రెండ్స్, ఈ REAL STORY గురించి, ఈ వివరణ గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.